నమస్తే అండి, నా పేరు బాపూజీ, స్టార్ హెల్త్ విజయవాడ జోనల్ మేనేజర్ని. So friends, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ యాక్చువల్గా ఈ సంవత్సరం మనకి ఇరవై వేల కోట్లు, ఇరవై వేల ఏడు వందల కోట్లు కంప్లీట్ చేయబోతుంది యాక్చువల్గా ఈ సంవత్సరం. So one of the best retail business చూసుకుంటే మొత్తం ఆల్ ఇండియాలో అన్ని అన్ని ఇన్సూరెన్స్ కంపెనీల్లో టాప్ రిటైల్ బిజినెస్ ఏదైనా చేస్తుందంటే అది స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ యాక్చువల్గా. సో ఆల్రెడీ మనకి ఒక నెలకు వచ్చేటప్పటికి దగ్గర దగ్గరగా వెయ్యి కోట్ల రూపాయల క్లెయిమ్స్ మనం సెటిల్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ మన కంపెనీ నుంచి వెయ్యి కోట్ల క్లెయిమ్ వెళ్తుంది యాక్చువల్గా. సో అట్లాగే మనకి కోటిన్నర క్లెయిమ్స్ ఇప్పటి వరకు ఆ, ఇచ్- ఇవ్వడం జరిగింది యాక్చువల్గా అన్నట్టు. అంటే మనకి డైలీ మనం విజయవాడ చూసుకున్నా యాక్చువల్గా డైలీ మనకి యాభై క్లెయిమ్లు డైలీ వెళ్తూ ఉంటాయి. నలభై యాభై లక్షలు డైలీ మనం పే చేస్తున్నాం యాక్చువల్గా కస్టమర్లకి వాళ్ళకి అన్నట్టు. సో అట్లాగే ఏంటంటే సో ఫ్రెండ్స్ మనకి కంపెనీ ఏంటంటే one of the best company. ఈ మధ్య కాలంలో ఒకళ్ళిద్దరు యాక్చువల్గా సో ఇబ్బంది గురి చేయాలని ఒక ఆలోచన మీద ఏంటంటే వీడియోలు రిలీజ్ చేయడం అయ్యి జరిగింది. అలాంటిది ఏమి మనం మనసులో పెట్టుకోవాల్సిన పని లేదు. ఈ రోజు మీరు చూడండి యాక్చువల్గా, సో ఆ, మనకి కిమ్స్ హాస్పిటల్, యశోద హాస్పిటల్ వాళ్ళు వైస్ ప్రెసిడెంట్లు వచ్చి స్టార్ హెల్త్ సర్వీసెస్ చాలా బాగున్నాయి, సెటిల్మెంట్ చాలా బాగుందని చెప్పి వీడియోలు ఇవ్వడం జరిగింది యాక్చువల్గా. సో అట్లాగే మన కస్టమర్లు కూడా చాలా మంది కస్టమర్లు ముందుకు వచ్చి స్టార్ హెల్త్ చాలా బాగా క్లెయిమ్ సెటిల్ చేసిందని చెప్తున్నారు యాక్చువల్గా. సో ఇలాంటి వీడియోలు ఇలాంటివన్నీ మనకి వరి అవ్వాల్సిన పని లేదు యాక్చువల్గా. మేము అందరం ఉన్నాం, కస్టమర్ల కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం మేము అందరం పనిచేస్తున్నాం. అట్లాగే స్టార్ హెల్త్లో కూడా మనకి ఏంటంటే ప్రతి జోన్లోని కూడా ఒక డాక్టర్ని మనకి హాస్పిటల్లో సపోర్ట్ చేయడానికి హెచ్ఆర్ఎంలని అలాంటి వాళ్ళని ఎంతో మందిని మనం సిస్టంలో పెట్టున్నాం అన్నట్టు, సపోర్ట్ చేయడానికి అన్నట్టు. సో దేని గురించి మీరు వరీ అవ్వాల్సిన పని లేదు. సో కస్టమర్ సర్వీస్లో ఎప్పుడు స్టార్ హెల్త్ ముందు ఉంటుంది. ఈ ఫేక్ వీడియోలన్నీ నమ్మాల్సిన పని లేదు యాక్చువల్గా. ఇదేంటంటే మనకి ఎప్పుడైనా మనం కొంచెం ముందుగా వెళ్తున్నప్పుడు ఏంటంటే వెనక్కి లాగే వాళ్ళు ఉంటూ ఉంటారు యాక్చువల్గా. ఎలా మనం వీళ్ళని ఫస్ట్ వస్తున్నాడు అనుకోండి, ఏదో రకంగా వాడిని ఇది చేసి ఇబ్బంది పెట్టి వెనక్కి లాగాలని చూసే వాళ్ళు ఉంటా ఉంటారు. దాని గురించి మీరు వరీ అవ్వాల్సిన పని ఏం లేదు. అట్లాగే ఈ రోజు మనం బాపట్ల యాక్చువల్గా ఏంటంటే మనకి సో ఒక agent meeting, mega agent meeting పెట్టడం జరిగింది యాక్చువల్గా మన బాపట్లలో. సో ఫ్రెండ్స్ యాక్చువల్గా ఏంటంటే మన బాపట్ల బ్రాంచ్ నుంచి ఏంటంటే మన సేల్స్ మేనేజర్లు అందరూ చాలా బాగా చేస్తున్నారు. సో మనకి దగ్గర దగ్గర రెండు వందల పర్సెంటేజ్ గ్రో అవుతుంది లాస్ట్ ఇయర్ కన్నా అన్నట్టు. అట్లాగే యాక్చువల్గా మన దగ్గర సో ఈ సంవత్సరం ఇక్కడ ఎస్ఎంస్లో ఏంటంటే వన్ క్రోర్ కంప్లీట్ చేసే వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఏజెంట్లు కూడా highest club regional head club యాక్చువల్గా అవి రీజనల్ హెడ్ క్లబ్ కూడా క్వాలిఫై అవ్వడానికి ఆల్రెడీ రెడీగా ఉన్నారు. ఆల్రెడీ కంప్లీట్ చేసేసి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఉన్నారు అన్నట్టు. సో ఈ ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ఏంటంటే మన ఏజెంట్లకి అందరినీ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఒక గెట్ టుగెదర్ అరేంజ్ చేయడం జరిగింది బాపట్లలో. సో ఇదంతా ఏంటంటే They are very much యాక్చువల్గా ఏంటంటే నాలెడ్జబుల్, అంత అంత ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళు బాగా పాలసీలు కూడా మంచి పాలసీలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సపోర్ట్ దెమ్ యాక్చువల్గా. సో బాపట్ల చాలా బాగా చేస్తుంది యాక్చువల్గా. సో ఈ మీటింగ్ అయితే దగ్గర దగ్గరగా యాభై మంది పైనే మన ఏజెంట్ మిత్రులు మనకు వచ్చారన్నట్టు. So thank you so much. All the best, friend. Thank you.